నేను పడలేనమ్మో అసలు, నా వల్ల కావట్లేదు.
ఏదో టెన్షన్ లో ఉన్నట్టున్నాడు.
అసలు పొద్దుగుగులు ఏదో అన్ని పనిలోనే ఉన్నాడు. ఇంకా 12 ఏళ్ళ నుంచి పడుతున్నాను.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఇంకా నా వల్ల కాదు, ఇంకా నేను వెళ్ళిపోతాను.
నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు.
ఎంత మాట అనేసాడండి అసలు. ఇంకా నేను ఒక్క నిమిషం కూడా ఇంక ఇంట్లో ఉన్నా వెళ్ళిపోతాను ఇంకా.
ఆ ఊహ ఎంత బాగుందో.
వెళ్ళిపోవాల్సింది. ఇప్పుడు ఇప్పుడు బ్యాగ్ సర్దేస్తాను. ఇంకేమైనా ఉన్నాయా? అయ్య బాబు, మొన్నే కదా ఇల్లు కొన్నాడు. ఇల్లు మొత్తం ఆయన పేరు మీద పెట్టేసుకున్నాడు. ఎలాగైనా సరే నా సగం ఓట నాకు ఇచ్చేయమంటాను, లేకపోతే లాయర్ని ఇట్టైనా సరే గొడవాడేస్తాను.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అబ్బే, మళ్ళీ షేర్ మార్కెట్లో కూడా బాగా పెట్టేశాడు. అది ఆల్రెడీ లాస్లోనే ఎడుతుంది అనుకో, అయినా సరే తర్వాత పెరిగిపోతేనా.
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి.
నా సగం నాకు ఇప్పించేసుకుంటాను, ఎలాగైనా సరే ఇప్పించేసుకుంటాను అది. ఇంక తర్వాత మరి పిల్లలు ఆయన్నే ఉంచేసుకోమంటారులే. ఇప్పుడు దాకా నేనే చూసుకున్నాను కదా ఎలాగోని.
Super woman.
ఆ పిల్లలతో ఆయనే చూసుకుంటాడు, లేకపోతే మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుంటానంటాడు.
What logic, what logic.
ఎందుకు పిల్లలు ఆయన దగ్గరే పడేస్తాను. ఇంకేంటి, ఇంకన్నీ బాగానే ఉన్నాయి అయితే. ఇంక ఇవన్నీ రాయించేసుకుంటే కానీ ఒక గొడవ వదిలిపోద్ది.
బాగా పగడ్బందీ.